Hi అండి, welcome back to our channel. And ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి మనకి వార్మ్ సిల్క్ sarees. దీంట్లో కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయని చెప్పాను కదా, ఆల్రెడీ లైవ్లో కూడా నేను చూపిస్తున్నాను. సో లైవ్ ఛానల్ని కూడా ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. And నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి గోడౌన్లో ఉన్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం స్టాకే అనమాట. చాలా చాలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. ఇవన్నీ కూడా నేను లైవ్ ఛానల్స్లో చూపిస్తూ ఉంటాను, ఒక్కసారి చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి వార్మ్ సిల్క్ sarees కలెక్షన్స్ చాలా ఉన్నాయి. శాంపిల్కి కొన్ని పీసెస్ చూపిస్తున్నాను. ఒకవేళ దీంట్లో కనుక మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. లైవ్ ఛానల్ కూడా చూడండి, షార్ట్స్ కానీ లెందీ వీడియోస్ ఇలాంటివి కూడా చూసి మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు ఖచ్చితంగా. అండ్ ఫస్ట్లీ కలర్ వచ్చేసి మనకి బ్లూ విత్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది saree. ఓవరాల్గా డార్క్ బ్లూ కలర్తో బార్డర్ వీవింగ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ బార్డర్ వీవింగ్ వస్తుంది. ఫుల్ saree మొత్తం జరీతో జరీ లైన్స్ వచ్చింది హారిజాంటల్గా. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ we బాటంలో వచ్చిన బార్డర్ టెంపుల్ వీవింగ్లో వస్తుంది. ప్లస్ గ్యాప్ బార్డర్లో లైన్స్ విత్ జరీతో గోల్డ్ వీవింగ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి వర్క్ ఫ్లవర్ వర్క్తో వస్తుంది, ఫుల్ జరీ వర్క్ అండి. అండ్ టాప్లో వచ్చేసి మనకి టెంపుల్ వీవింగ్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ టైప్లో వస్తుంది. ఓవరాల్గా saree కూడా మీకు చూపిస్తాను చూడండి. సేమ్ ఏదైతే మనకి బార్డర్ వీవింగ్ వస్తుందో అలానే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఓవరాల్గా పళ్ళు విత్ ఎక్కువ హైలైటింగ్గా గోల్డ్తో కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఓకేనా. అండ్ ఓవరాల్గా saree ఓవరాల్గా saree వచ్చేసి ఇలా వచ్చింది. చాలా చాలా బాగుంది కదండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ లైన్స్ వీవింగ్తో వస్తుంది. ఇది బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. దీంట్లో ఇంకా కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే, all over India free shipping. And మీకు నచ్చిన శారీని నచ్చిన కలర్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి navy blue with navy blue with red colour combination.
Just eight hundred మాత్రమే. చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ కూడా ఉంది. Red with green colour different. మనకి saree మొత్తం అన్ని sarees కి వార్మ్ సిల్క్ sarees కదా, sarees ఓవరాల్గా అంతా మొత్తం మనకి లైన్స్ వీవింగ్తో వస్తుంది. జస్ట్ బార్డర్ వీవింగ్స్ ఒకటి చేంజ్ అవుతూ ఉంటాయి. సో అలా చూసి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Next magenta pink with green colour combination. Price just only eight hundred మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి maroon with yellow colour, wine colour with green colour combination. Next dark green with red colour. Almost మనకి రెడ్, బ్లూ, ఎల్లో ఆ కాంబినేషన్స్లోనే ఉంటాయి. బట్ బార్డర్ వీవింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్స్గా ఉంటాయి. గ్యాప్ బార్డర్స్లో, కడ్డీ బార్డర్స్లో. ఇక్కడ చూడండి మనకి పికాక్ వ్యూ డిజైన్ లాగా కనిపిస్తుంది. మొత్తం మ్యాంగో డిజైన్, పికాక్ డిజైన్ లాగా కడ్డీ బార్డర్ డిజైన్తో వస్తుంది. Blue with pink colour. Next వచ్చేసి yellow with blue colour combination. Ash colour, full ash కలర్తో వస్తుంది. ఇది సేమ్ వీవింగ్లో కూడా ఉన్నాయి అండ్ కాంట్రాస్టింగ్గా కూడా ఉన్నాయి. Next dark green colour, dark bottle green. ఓవరాల్గా saree మొత్తం బాటిల్ గ్రీన్లోనే వస్తుంది. వావ్! నెక్స్ట్ వచ్చేసి yellow colour with something bandhani టైప్లో వచ్చింది. ఇక్కడ బాందిని డిజైన్తో వస్తుంది. ఫుల్ ఎల్లో కలరే, yellow with white colour కాంబినేషన్లో వచ్చింది ఇది. ఇది కూడా బాందిని డిజైన్ టైప్లో వచ్చింది. అండ్ ఫుల్ మనకి గ్రీన్ కలర్లోనే వస్తుంది, లైటిష్ గ్రీన్లో. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. సో నచ్చిన శారీని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లెందీ వీడియోస్లో కానీ అండ్ షార్ట్స్లలో కూడా చూసి. నెక్స్ట్ వచ్చేసి dark green with yellow colour combination. Dark navy బ్లూకి రెడ్ కలర్తో వచ్చింది. ఎన్ని టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి కదండి ఇందులో. వామ్ సిల్క్లో చాలా స్టాక్ వచ్చిందండి. Nearly two hundred three hundred plus sarees వరకు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన శారీని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను లైవ్ ఛానల్స్లో డైలీ చూపిస్తూనే ఉన్నాను. సో డైలీ కొన్ని ఒక ట్వంటీ థర్టీ sarees వరకు చూపిస్తాను డైలీ. ఈ sarees మీకు నచ్చినట్లయితే అస్సలు లైవ్ ఛానల్ని మిస్ అవ్వకండి. స్పెషల్ ఆఫర్, స్పెషల్ డిస్కౌంట్స్తో అయితే sarees చాలా చాలా ఉన్నాయి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆఫ్లో కలెక్షన్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఆల్ ఓవర్గా magenta pink, full magenta pink, contrasting ఏం లేదు. సేమ్ saree ఎలా వీవింగ్ వస్తుందో అలానే బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా. Next navy blue with pink colour.
Next pink with blue colour, blue with yellow colour. ఇది చూడండి, గ్యాప్ బార్డర్స్లో వస్తుంది. కడ్డీ బార్డర్లో మనకి ఎలాంటి ఫ్లవర్ డిజైన్ కానీ మ్యాంగో డిజైన్ అట్లా ఏమీ లేదు. చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్, అంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది నావీ బ్లూ. చూడండి ఎంత స్టాక్ ఉందో మన దగ్గర. జస్ట్ కొన్ని శాంపిల్కి చూపిస్తున్నాను అంతే. స్టాక్ అయితే ఇంకా ఇంకా ఉంది. గోడౌన్లోనే ఉన్నాను. ఆ సైడ్ మొత్తం మనకు వామ్ సిల్క్ శారీసే ఉన్నాయి. అంతేనా? And red with navy blue. Next వచ్చేసి బ్లూ విత్ రెడ్ కలర్. చూసారా అండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నచ్చాయా? ఒక్కసారి మెసేజ్ చేయండి ఎలా ఉన్నాయో కలెక్షన్స్. అండ్ వాట్సాప్లో కూడా గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. లైవ్లో చూసినప్పుడు మన నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది. ఫస్ట్ నెంబర్ని సేవ్ చేసుకోండి. తర్వాత మీరు బిజినెస్ అకౌంట్ కాబట్టి నెంబర్ని సేవ్ చేసుకున్నారనుకోండి, మీకు డీటెయిల్స్ అన్నీ ఏ డౌట్స్ ఉన్నా కానీ మీరు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేయొచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ కూడా చేయొచ్చు. అండ్ మీకు ఓన్లీ శారీసే కాదు, ఆల్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ అనమాట. జస్ట్ ఫ్యాబ్రిక్ కానీ అండ్ కిడ్స్ వేర్లో కానీ డ్రెస్సెస్ కానీ నైట్ వేర్స్లో కానీ ఇవన్నీ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి గోడౌన్ మళ్ళీ ఒకసారి చూడండి. పట్టు వీవింగ్లో కూడా కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. సో అస్సలు మిస్ అవ్వకండి. డైలీ లైవ్ ఛానల్స్ ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony, road number two. Thank you అండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.